కాంగ్రెస్ పార్టీ నాయకులు కోయ్య ప్రసాద్ రెడ్డి, గొంప గోవింద రాజులు వైసీపీలో చేరిన పూర్వ నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు కాంగ్రెస్కు తిరిగి వస్తున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరికి అలవాటు పడలేక వైఎస్ షర్మిల రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉండటం ఒక అవకాశంగా భావిస్తున్నారని అన్నారు. ఈరోజు మీడియాతో మాట్లాడుతూ రెడ్డిగారు షర్మిల కాంగ్రెస్లోకి రాకముందే పార్టీకి తిరిగొచ్చిన పూర్వ నాయకులు చాలా మంది ఉన్నారని, వారి రాకతో పార్టీ ఊపు, ఉత్సాహం పెరిగిందని చెప్పారు. రాజుగారు కాంగ్రెస్ పూర్వ వైభవం తిరిగి వస్తుందని, రాష్ట్ర, కేంద్రంలో భారీ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరూ రాష్ట్రాన్ని అప్పుల ఊబలోకి దించి ప్రజలను మోసం చేశారని, సంక్షేమ పథకాలతో పోటీ పడుతూ రాష్ట్ర అభివృద్ధిని విస్మరించారని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. పార్టీ అధినేత్రి షర్మిల గారు కాంగ్రెస్ పూర్వ వైభవాన్ని తప్పకుండా తిరిగి తీసుకొస్తారని వారు నమ్మకం వ్యక్తం చేశారు.